Hi, welcome to the Fire Brand TV. కూటమి అంటే ఎవరో మాట గుర్తొస్తారు. ఈ కూటమిని ఫామ్ చేసిందే పవన్ కళ్యాణ్. 10 సంవత్సరాలు ఎంత కష్టపడినా కూడా పాపం సినిమాలు తగ్గించుకుని సినిమాలో సంపాదించిన డబ్బు అంతా పొలిటికల్ క్యాంపెయినింగ్కి, ప్రోపగాండాకి క్యాంపెయినింగ్కి తేడా ఉంది. క్యాంపెయినింగ్ అంటే వాళ్ళకి ఫర్గా చేసుకున్నది, ప్రోపగాండా అంటే అపోజిషన్ పార్టీ జగన్కి బ్యాట్ చేసేదాన్ని ప్రోపగాండా అంటారు. వాళ్ళు చేసినా వీళ్ళు చేసినా propaganda is not a good word. Propaganda అనేది ఎగెనిస్ట్గా చేసేదాన్ని ప్రోపగాండా అంటారు. నేను చాలాసార్లు చెప్తాను, అర్థం చేసుకుంటే అర్థం చేసుకుంటే లేకపోతే మానేయండి. కానీ ఇప్పుడు అది స్టార్ట్ చేసి ఈ మూమెంట్ గట్టిగా అరిసి కరిచేసి మొత్తం చాలా చాలా హడావుడి చేయబట్టే కూటమి కలిసింది, బీజేపీని కూడా కలిపాడు. అందరూ కలిసి స్వీప్ చేసేసి జగన్ ఒక పక్కకు గట్టేశారు. అయినా కూడా కూటమి ఓడిపోయింది. Because వాళ్ళు ఇచ్చిన ప్రామిసులు చేయలేదు సరిగదా. సంపదను సృష్టిస్తానన్న chandrababu కూడా అబద్ధాలు తెలిసిపోయింది. అక్కడంతా కూడా కుల రాజకీయాలు జరుగుతున్నాయి. మన అమరావతిలోను వీళ్ళు ఒక పని చేయాలని స్టార్ట్ చేస్తే వర్షం కురిసింది, మునిగిపోయింది. అక్కడ క్యాపిటల్ ఏంటంటారు. నిజంగా ఆ విషయంలో మటుకు జగన్ను మెచ్చుకోవాలి. మూడు స్టేట్ల్లోనూ అదే మూడు ప్లేస్లోనూ ఉంటుందని అమరావతిలో కట్టిన ఫ్లాట్లను కూడా విస్మరించకుండా అక్కడ ఒక పక్కన డెవలప్ చేస్తూ, కర్నూలులో ఒక పక్కన డెవలప్ చేస్తూ, ఒక పక్కన విశాఖపట్నంలో కూడా చేస్తే బాగుండేది. అలా చేయక అతను బ్యాడ్ అయిపోయాడు. ఈ అవకాశాన్ని తీసుకుంది ఎవరో పవన్ కళ్యాణ్ తీసుకున్నాడు, and also Chandrababu Naidu and Lokesh. అదే సందర్భంలో ఎందుకు మంచి జరిగింది, కేసీఆర్, బీజేపీ అందరూ కలిసి chandrababu నాయుడు గారిని లోపల పెట్టారు. కేసులు అందరి మీద ఉంటాయి, ఇతని మీద చాలా భయంకరమైన కేసులు పెట్టారు. పెట్టిన తర్వాత chandrababu నాయుడు గారు has become hero of Andhra Pradesh. దాన్ని మళ్ళీ బయటకు తీసుకొచ్చిన Pawan Kalyan also become one of the hero of the Andhra Pradesh. వీళ్ళిద్దరితో పాటు బీజేపీ కూడా కొంత నాకు ఇచ్చిన సీట్లో వాళ్ళకి సాక్రిఫైస్ చేసి 10 9 సీట్లు ఇవ్వడంతో Pawan Kalyan has become a hero in front of Amit Shah and ఎవరో మన modi గారు. ఇది జరిగింది. సో ఈ జరగటంలో మరి ఈవీఎంలు మాయ చేశారో ఇంకేం చేశారో అది నాకు డెఫినెట్గా తెలీదు. అందుకనే నెక్స్ట్ అందరం కూడా గొంతెత్తి బ్యాలెట్ సిస్టమ్ పెట్టాలి అని అడగాలి. డెఫినెట్గా ఇది ఎనీ రేంజ్కి వెళ్ళి గొడవ పెడితేనే అప్పుడు మీకు న్యాయంగా ఎవరు గేమ్లో ఉన్నారనేది తెలుస్తుంది. అది పెట్టనని చెప్పి కూడా ఈ అనుమానం ఆంధ్రప్రదేశ్ మీద ఎక్స్పెరిమెంట్ చేశారు. నిజంగా ఈవీఎం అయితే ఎక్స్పెరిమెంట్ ఏమవుతుంది, ఇప్పుడు అది అన్ని స్టేట్లో పెడతారు. ఇంకా వీళ్ళకి ఎదురు ఉండదు. యాజ్ it ఈస్గా ఇక్కడ బ్లాక్మెయిల్ చేసి కేసీఆర్ని కూర్చోబెట్టేశారు, కేటీఆర్ని. వీళ్ళేమో తరగని ఆస్తి సంపాదించేసుకున్నారు. వీళ్ళని కూర్చోబెట్టి కవితలు కూడా బొక్కలో పెట్టి మొత్తానికి లిక్కర్ మీద వీళ్ళని నిర్వీర్యం చేసేసి ఇప్పుడు వాళ్ళని అదేంటిది బీఆర్ఎస్ లేకుండా కట్ చేసి వీళ్ళతో అలయన్స్ పెట్టుకుని BJP run BRS party వచ్చి కేసీఆర్ గారిని సీఎం చేయొచ్చు. ఇక్కడ రేవంత్ రెడ్డిని కూడా స్లోగా బీజేపీ లాగేసుకుని అక్కడ సెంట్రల్ మినిస్టర్ ఇవ్వచ్చు. ఇది జరగబోయేది నేను అనుకోవడం. కాంగ్రెస్ కానీ వీక్ అయిపోతుంది. కాంగ్రెస్ వీక్ అవ్వకుండా అది కూడా పైకి వస్తుంది. కానీ ఈ ఈవీఎంల మహిమ అక్కడ కూడా చూపిస్తే ఎవరు ఏం చేయలేరు. అంచేది బ్యాలెట్ సిస్టమ్ రావాలి. నిజమైన రాజకీయం, నిజమైన ప్రజాస్వామ్యమైన భారతదేశంలో ఉందనుకుంటే ఈవీఎంలు తీసేసి ఇది రావాలి. ఇప్పుడు ఇంతలా జరుగుతున్నా కూడా పవన్ కళ్యాణ్ని మామూలు ప్రజలు క్యాండిడేట్ కెమెరా పట్టుకెళ్తే చేసినవి నేను చూశాను. పవన్ కళ్యాణ్ని అమ్మబూతులు తిడుతున్నారు, lokesh ని ఆడు వీడు అంటున్నారు, chandrababu నాయుడిని ఆడు వీడు అంటున్నాడు. ఒకడు చాలా బాగా వైరల్ అవుతుంది. మొత్తం చెప్పాడు, అసలు సనాతన ధర్మం అంటే ఏంటి అని చెప్పాడు ఆ ముసలాయన. తర్వాత ఇతనికి ఏం తెలుసు అని చెప్పాడు. తర్వాత lokesh నువ్వేమన్నావు, మీ బాబు ఏమన్నాడు అని మొత్తం చెప్పేస్తాడు. ఎందుకు ఇలా అంతలా తిడుతున్నారని చెప్పేసి నేను వెతుక్కుంటూ వెళ్ళాను యూట్యూబ్లో. వాళ్ళు మొత్తం కారణాలు చెప్తేనే ఒక్కటి చేయలేదు సరిగదా వీళ్ళందరూ కూడా. ఎందుకంటే చేయడానికి modi గారు కూడా అక్కడి నుంచి ఫినాన్షియల్గా పెద్ద హెల్ప్ చేయడు. Because it is here, it is headed by chandrababu Naidu అంటే ఆయనకి ఇష్టం ఉండదు. ఏదో విధంగా కాపుల్ని ఓ దానిలో పెట్టి బీజేపీ రన్ చేసే పార్టీలో పెట్టాలని ట్రై చేస్తున్నాడు. ఒక పక్కన ఎవరో మన lokesh కూడా ఇంటర్వ్యూ ఇస్తూ అతను ఎలా అంటూ ఉంటాడు. ఆయన యొక్క లక్షణం అది. ఒకప్పుడు దాసనారాయణ గారు ఉండేది లక్షణం, ఎవడొచ్చినా కూడా బాగున్నారా అనేవాడు అనమాట. ఆ టైపు ఇప్పుడు modi గారు దాసనారాయణ గారి లాగా లౌక్యంగా ప్రవేశిస్తాడు. ఎంతకంటే లౌక్యుడు ఎవడు, లోపల ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడేది బాలసుబ్రహ్మణ్యం. సో వీళ్ళందరూ కలగబోసింది modi గారు ఇప్పుడు నాకు తెలిసి. సో అది ఎంతవరకు వర్కౌట్ చేస్తుంది? కొంతవరకే చేస్తుంది. నిజంగా బ్యాలెట్ సిస్టమ్ రావాలి అనే సుప్రీంకోర్టు ఇస్తుందా ఇవ్వదా? కోర్టులు కూడా వీళ్ళ చేతిలోకి వెళ్ళిపోతే ఇవ్వదు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ తీసేసి బ్యాలెట్ సిస్టమ్ పెడితే అప్పుడు ఎటువంటి మోసం చేస్తారనేది నాకు తెలియదు. కానీ అది మట్టుకు రావాలి. వస్తేనే ఈ తిట్లు తిట్టడం, ఈ తిట్లు వినలేకపోతున్నాం. pawan kalyan ఒకప్పుడు మొన్నటి వరకునేమో chandrababu నాయుడిని ఏదో సందర్భంగా ఆయనకి ఏదో పొడాలను పెంచి chiranjeevi పొగిడాడు, chiranjeevi ని తిట్టేశారు. దాని తర్వాత ఇప్పుడు pawan kalyan తిడుతుంటే నాకు చాలా ఎంబరేసింగ్ ఉంది యాక్చువల్గా. మరి అంత పచ్చి రూలింగ్ పార్టీలో ఉన్న వాళ్ళతోటి ఆడు వీడు సన్నాసి ఆ టేబుల్ తిట్టేస్తున్నారు. మరి ఇటువంటి బూతులు తిట్టేవాడు modi గారిని ఎవడు, కేసీఆర్, కేటీఆర్. మరి ఏమైపోయారు? ఎంత ఆస్తి సంపాదించుకున్నా కూడా చాప కిందకి వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఎలా చెప్తే వాళ్ళు ఇదే టైప్లో చేస్తారు. వాళ్ళే వస్తారు రూలింగ్, బీజేపీ ఫుల్గా వచ్చేది. కాకపోతే వాళ్ళతో అలయన్స్ పెట్టుకుని పట్టుకొస్తారు. కేసీఆర్కి పెద్దపీట వేస్తారు, ఆయన పెద్దోడు అయిపోయాడు కాబట్టి ఇస్తారు, ఆయనే సీఎం అవుతాడు. కానీ it will be ruled by BJP.
బీజేపీ ఫర్ బీఆర్ఎస్ చేస్తుంది అంతే. వాళ్ళందరూ వాళ్ళు స్వయంగా చేసుకుంటే లేపేస్తుంది, తీసేస్తారు అతను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అంతవరకు వెళ్ళదు, ఎందుకంటే ఇప్పుడిప్పుడే 9 సీట్లు వచ్చినాయి. అది కూడా పవన్ కళ్యాణ్ గురించి వచ్చినాయా, ఈవీఎం గురించి వచ్చినాయా అనేది నాకు తెలియదు. జనాలు ఎందుకు తిడుతున్నారు కూటమిలో? మెయిన్ పవన్ కళ్యాణ్ తిడుతున్నారు, దాని తర్వాత లాస్ట్లో లోకేష్ని కూడా తిడుతున్నారు. లాస్ట్లో ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ ఏం చేస్తున్నారు అని తిడుతున్నాడు ముసలోడు. చూసుకొని ఉంటుంది, నేను అబద్ధం ఆడవలసిన అవసరం లేదు, మీకు సోషల్ మీడియాలో ఉంటుంది. తర్వాత chandrababu నాయుడు తిడుతున్నాడు, కానీ ఎక్కువ సనాతన ధర్మం అని చెప్తాడు నీడు అని చెప్పేసి బండ బూతులు తిడుతున్నాడు ఒక ఆయన, పెద్ద ఆయన. నాకు చిరాకు వచ్చేసింది, ఈ రూలింగ్ పార్టీలో ఉన్న వాళ్ళని గవర్నమెంట్ అని కూడా చూడకుండా ఇంత ఈ విధంగా తిట్టేస్తున్నాడు అని చెప్పి.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ geetha krishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో acting, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ దిల్ రాజు.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene, what is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.
All film lovers, here comes Geetha Krishna International Film School.
Ever seen Kokila, Sankirtana and Keecharalu? Meet Geetha Krishna, the genius behind these iconic films. At Geetha Krishna International Film School, we are passionate about nurturing aspiring filmmakers. Whether you're into acting, writing, directing, producing, ad filmmaking, anchoring, dubbing or voice over, Geetha Krishna is committed to helping you excel. Need guidance? Want to perfect your craft? He's here to support your creative growth. Join our institute and let's shape the future of cinema together.